క్యాప్సికమ్ తినడం వలన ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా మీకు? మెదడు ఆరోగ్యానికి మంచిది. క్యాప్సికమ్ లో ఉండే విటమిన్ బి సిక్స్ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. హార్ట్ హెల్త్ కి కూడా మంచిది. ఇందులో ఉన్న పొటాషియం మరియు ఫైబర్ గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. అలాగే ఇది డయాబెటిస్ ఉన్న వారికి మేలు చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇందులో vitamin C, beta carotene, flavonoids వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉండి శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి. క్యాన్సర్ ముప్పును తగ్గించడంలో సహాయపడుతుంది. కళ్ళ ఆరోగ్యానికి మంచిది. ఇందులో ఉండే లూటిన్ మరియు జెక్సాంథిన్ అనే పదార్థాలు దృష్టిని మెరుగుపరుస్తాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే కంటి సమస్యల నుండి రక్షిస్తుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. క్యాప్సికమ్ లో ఉండే క్యాప్సైసిన్ అనే పదార్థం శరీరంలో నొప్పు, వాపు తగ్గించడానికి సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి బాగుంటుంది. క్యాప్సికమ్ లో క్యాలరీస్ తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల తక్కువ తిండితో ఎక్కువ తృప్తి కలుగుతుంది. చర్మ ఆరోగ్యానికి బాగా సహాయపడుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మాన్ని మృదువుగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇలాంటి health facts and mystery and interesting facts గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ ని ఫాలో అయిపోండి.